Hi guys, Mahesh friends. తెలంగాణలో బీసీ గురుకులాల్లో పంతొమ్మిది వందల పోస్టుల భర్తీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనమాట. అతి త్వరలోనే ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతున్నట్టుగా అప్డేట్ అనమాట. సో ఇందులో మనకు అత్యధికంగా ఒక వెయ్యి డెబ్బై ఒక ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయి. సో మిగతా వాటిలో మనకు నూట పంతొమ్మిది లైబ్రరీ పోస్టులు, నూట పంతొమ్మిది ఆర్ట్స్, క్రాఫ్ట్, మ్యూజిక్ సంబంధించిన టీచర్ పోస్టులు ఉన్నాయి. నూట పంతొమ్మిది జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. నూట పంతొమ్మిది పీఈటీ పోస్టులు, ఎనభై పీజీటీ పోస్టులు, డెబ్బై ఫిజికల్ డైరెక్టర్లు, తర్వాత నూట పంతొమ్మిది స్టాఫ్ నర్స్ సంబంధించిన పోస్టులు, ముప్పై ఆరు ప్రిన్సిపాల్ సంబంధించి ఇతర పోస్టులు మనకు నలభై ఎనిమిది వరకు కూడా ఉండడం జరిగింది. ఓకే, సో వీటికి సంబంధించి మనకు అతి త్వరలోనే నోటిఫికేషన్ అయితే వస్తుంది అని చెప్పి కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి తెలంగాణ నిరుద్యోగులకు ఇది మంచి వార్త అని చెప్పుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఓకే, సో తప్పకుండా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్క ఫ్రెండ్కి కూడా తెలియచేయండి. నోటిఫికేషన్పై మనకు అప్డేట్ అనేది రాగానే మీకు అందించడం జరుగుతుంది. సో విద్యార్హతల వారీగా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. Thank you.